Hello friends, welcome back to our channel Siri from Rayalaseema. ఇవాళ నేను చూపించబోతున్న రెసిపీ వచ్చేసి butterscotch ice cream అండి. సో మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ice cream పౌడర్ని వేసుకోవాలండి. ఇక్కడ నేను బటర్ స్కాచ్ ఫ్లేవర్ అయితే తీసుకుంటున్నాను. 100 గ్రామ్స్ అయితే ఉంటుంది. సో అర లీటర్ పాలకి 100 గ్రామ్స్ ice cream పౌడర్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఈ 100 గ్రామ్స్ ice cream పౌడర్ని ఈ బౌల్లోకి వేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి పాలను వేసుకొని రెండింటిని మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలండి. ఎక్కడ గడ్డలు అనేది కట్టకుండా. మనం డైరెక్ట్గా వేసుకుంటే మనకి పిండి మొత్తం గడ్డలు కడుతుంది. సో అందుకే ముందే పాలతో మిక్స్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. తరువాత ఫ్లేమ్ మీద ఇంకొక కడాయిని పెట్టుకొని అందులోకి అర లీటర్ పాలను వేసుకోవాలి. పాలను వేసిన తర్వాత ఒక పొంగు వచ్చేంత వరకు పాలని బాగా కాంచుకోవాలి. పాలు ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఫ్లేమ్ని మీడియంలోకి టర్న్ చేసుకొని మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న ఐస్ క్రీమ్ మిక్చర్ని ఇంకొకసారి మళ్ళీ మిక్స్ చేసుకొని ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా పాలల్లో కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం అంతా బాగా కలుపుకుంటూ ఉండాలి. మొత్తం ఐస్ క్రీమ్ మిక్చర్ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఒక 3 నుంచి 4 నిమిషాలు మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా స్లోగా థిక్గా మనకి పాలు అనేది ఫామ్ అవుతుందండి. తర్వాత దింపేసి పక్కకు పెట్టి చల్లారపెట్టుకోవాలి. పాలు మొత్తం చల్లారిపోయిన తర్వాత మూత ఉన్న ఒక స్టీల్ బాక్స్ తీసుకొని ఈ మిక్చర్ మొత్తాన్ని ఆ బాక్స్లోకి ట్రాన్స్ఫర్ చేసి మూత పెట్టేసి 5 గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లోనే ఉంచాలి. నెక్స్ట్ ఐస్ క్రీమ్లోకి మంచి టేస్ట్ రావడం కోసం క్యారమెల్ని ప్రిపేర్ చేసుకుందామండి. ఒక కడాయిని పెట్టుకొని అందులోకి 3/4 కప్ షుగర్ని వేసుకొని ఎటువంటి నీళ్ళు కూడా యాడ్ చేయకుండా ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని షుగర్ మొత్తాన్ని బాగా కరిగించుకోవాలి. ఇంకొక సైడు ఒక చిన్న స్టీల్ ప్లేట్ని తీసుకొని అందులోకి బటర్ని వేసి ఇలా మొత్తం బాగా అప్లై చేసి పక్కన పెట్టుకోవాలి. ఇలా నిదానంగా షుగర్ మొత్తం బాగా కరిగించుకుంటూ ఉంటే ఇలా ఈ రంగులోకి అయితే షుగర్ మారిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పుల్ని వేసుకొని మొత్తం ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి ఒక 2 స్పూన్లు బటర్ వేసి మొత్తం అంతా ఒక నిమిషం బాగా కలుపుకొని ఇక దింపేసేయాలి. స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే ఎక్కువసేపు లేట్ చేయకుండా మనం బటర్ రాసి పెట్టిన ప్లేట్లోకి దీన్ని ట్రాన్స్ఫర్ చేసి మొత్తం అంతా బాగా స్ప్రెడ్ చేసుకొని పక్కకు పెట్టి చల్లారబెట్టుకోవాలి. ఇలా చేత్తో టచ్ చేసినప్పుడు మనకి చేతులకు ఏమీ అంటుకోకుండా ఉన్నప్పుడు ఇది బాగా ఆరిపోయినట్టండి. సో ఇప్పుడు ఒక నైఫ్ని తీసుకొని కింద పార్ట్ నుంచి చిన్నగా తీస్తే మనకి మొత్తం అంతా ఊడొచ్చేస్తుంది. ఇలా మొత్తం అంతా తీసిన తర్వాత ఇప్పుడు దీన్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి.
నెక్స్ట్ ఒక చిన్న రోల్ తీసుకొని మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న క్యారమెల్ ముక్కలన్నిటినీ ఇందులోకి వేసి రోల్లో వేసి మొత్తం పొడిలాగా మెత్తగా కాకుండా కొంచెం బరక బరకగా దంచుకొని తీసుకోవాలి. చూడండి, ఇలా చిన్న చిన్న ముక్కలుగా ఉన్నప్పుడే ఇక ఒక బౌల్లోకి తీసి పక్కకు పెట్టుకోవాలి. మనకి క్యారమెల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇలా ప్రిపేర్ చేసుకున్న క్యారమెల్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను 5 గంటల తర్వాత డీప్ ఫ్రిడ్జ్ నుంచి ఐస్ క్రీమ్ని అయితే బయటికి తీసానండి. ఇప్పుడు ఒకసారి ice cream మొత్తాన్ని గడ్డగడ్డగా ఉంటుంది. సో నార్మల్గా మొత్తం అంతా బాగా కలిపేసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ice cream మొత్తాన్ని వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న క్యారమిల్ని కూడా కొంచెం వేసుకొని మూత పెట్టేసి ice cream మొత్తాన్ని ఒక 2 నుంచి 3 నిమిషాలు స్పీడ్ని మీడియంలో పెట్టుకొని బ్లెండ్ చేసుకొని తీసుకోవాలి. మళ్ళీ అదే బౌల్లోకే ice cream మొత్తాన్ని ట్రాన్స్ఫర్ చేసేసి దీనిపైన కొంచెం క్యారమిల్ని స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసి ఒక 6 గంటల వరకు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. 6 గంటల తర్వాత ఇక డీప్ ఫ్రిడ్జ్ నుంచి ice cream బయటికి తీసేసి సర్వ్ చేసుకొని తినేసేయొచ్చండి. మన yummy yummy and super tasty butterscotch ice cream అయితే రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకోవచ్చు. ఇలా ఒక చిన్న కప్ తీసుకొని మనకి ఇంట్లో ఉన్న ఒక గరిటె తీసుకొని స్కూప్స్ లాగా వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన నేను మంచిగా కనిపించడం కోసమని చాక్లెట్ సిరప్ని స్ప్రెడ్ చేస్తున్నానండి. ఇలా వేసుకొని తింటే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే ఇంకొన్ని క్యారమిల్ని మనం తినేటప్పుడు ice cream మీద వేసుకొని తింటే చాలా చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో మనకి చల్ల చల్లగా ఎక్కువ ఐస్ క్రీమ్స్ తింటూ ఉంటాం కదండి. సో బయట కొనే పని లేకుండా ఇంట్లోనే ఎంతో ఈజీగా మనం ఐస్ క్రీమ్ని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోండి రెసిపీ మీకు ఎలా వచ్చింది అని. సో చూసేసారు కదండి, ఇవాళ రెసిపీ అయితే ఇదే అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel for more videos and don't forget to press the bell icon symbol and thank you for watching.
Thank you for watching. Subscribe Siri from Rayalaseema YouTube channel. Please subscribe చేసుకోండి.